అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మన కోసం శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు దయచేసి ఉన్నాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను. ఆమోసు 3:2. ప్రియులారా, గమనించినట్లయితే దేవుడు ఎవరిని ఎరిగి ఉన్నాడంటే బంధకాలలో ఉన్నవారిని, సమస్యలలో ఉన్నవారిని, ఇబ్బందులలో ఉన్నవారిని, అలాగనే భయంకరమైన కలిమిలో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని ఆయన ఎరిగి ఉన్నానని ఆయన చెప్తున్న మాటను మనం జ్ఞాపకం చేసుకో. దేవుడు సమస్తమును ఎరిగినవాడు, ఆయనకు అసాధ్యమైనది లేదు. ఉన్నవి లేనట్టుగాను లేనివి ఉన్నట్టుగా ఆయన చేయుటకు సమర్థత కలిగిన వాడు. ఈ ఉదయకాలంలో మిమ్మును మాత్రము నేను ఎరిగి ఉన్నాను. ప్రియులారా, మీ సమస్యలన్నీ కూడా ఆయన ఎరిగి ఉన్నారు. మీ బాధలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఎరిగి వాటిని తప్పించుటకు నా యేసయ్య శక్తి కలిగిన దేవుడు. కనుక ఈ రాత్రి సమయంలో మన దేవుడు మనల్ని ఎరిగి ఉన్నామని నమ్మినట్లయితే దేవుని మహిమను మనం చూస్తాము. మరి ఆయన ఎరిగినవాడు. మనుషులు మనమును ఎరిగి ఉండకపోవచ్చు, స్నేహితులు మనల్ని ఎరిగి ఉండకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను నన్ను పిలిచి ఉన్నాడు. ఆయన ఎరిగిన దేవుడు, అవసరతలను తీర్చేవాడు, ఆదుకునే దేవుడు. మరి ఈ వాగ్దానాన్ని నమ్ముదాం, విశ్వసిస్తాం, దేవుని రాకడ కోసం సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రేమ స్వరూపుడైన తండ్రి, పరిశుద్ధాత్ముడా, నీ కొందనాలు. మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నానని ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలతో మీరు మాట్లాడి, ఈనాడు మాతో మీరు మాట్లాడుతూ తండ్రి మా అవసరతలన్నీ ఎరిగినారు. మాకు కావలసిన ప్రతి ఈవిని మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. అవన్నీ నీ నామమున అవునుగాక. మేము ఏదైతే పొంది ఉండాలో దాని గురించి మేము ప్రార్థించినప్పుడు, ప్రలాపించినప్పుడు అవన్నీ కూడా మాకు సమకూర్చి జరిగించే దేవుడు మాత్రమని మీరు ఎరిగి ఉన్నారు. కనుక మేము కూడా మిమ్మల్ని ఎరిగి నీ అడుగుజాడల్లో నడుచుకుంటూ అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.